ఎస్టీల కోసం వచ్చిన స్థానిక వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీకి కనీసం కూర్చునేందుకు కుర్చీ కూడా ఇవ్వని ఓ అధికారి నిర్లక్ష్యం ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో చోటు చేసుకుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన పథకంలో భాగంగా వింజమూరు హౌసింగ్ కార్యాలయంలో ఎస్టీలపై దురుసుగా ప్రవర్తించిన అధికారి నిర్లక్ష్యపు వైఖరి వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే వివరాలు ఇలా ఉన్నాయి.
అదే నువ్వైతే పది
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా వింజమూరు హౌసింగ్ కార్యాలయంలో ఎస్టీలపై ఓ అధికారి దురుసుగా ప్రవర్తించారు. ఎస్టీల కోసం వచ్చిన స్థానిక వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీకి కనీసం కూర్చునేందుకు కుర్చీ కూడా వేయకుండా నిలబెట్టి విడ్డూరంగా ప్రవర్తించి అవమానించారు. మీ కులంలో అవగాహన రాహిత్యం ఎక్కువలే, సక్రమంగా మీరు పొదుపులు కట్టక మిమ్మల్ని తీసేసుంటారు అంటూ అవహేళనగా మాట్లాడారు. ప్రధాన మంత్రి ఆవాస్ పథకంలో బిల్లులు సక్రమంగా రావని, కాంట్రాక్టర్ కనీసం డబ్బులు కూడా మిగిల్చుకోకుండా వాళ్ళ ఇంట్లో డబ్బులు తెచ్చి పెడతారా అంటూ, ప్రభుత్వ పనుల్లో కాంట్రాక్టర్ మిగిల్చుకుంటారే కానీ వాళ్ళ ఇంట్లో డబ్బులు తెచ్చిపెట్టరని నిస్సిగ్గుగా వారిపై దూషించి అతను చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ హౌసింగ్ ఇన్ఛార్జ్ డి ప్రసాద్ ఇంత నిర్లక్ష్యపు సమాధానానికి అతనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఎవరో ఒకరిని అడిగి ఎక్కించి చేయించారు.
మీకున్న అవేర్నెస్ కావచ్చు, ఉన్నటువంటి పరిసరాల ప్రభావం కావచ్చు, మీరు అక్కడ కూడా సక్రమంగా రీపేమెంట్ చేయక, అట్లా సక్రమంగా చేయక మిమ్మల్ని గ్రూపులో తొలగించడం కూడా జరిగి ఉంటుంది.
అసలు గ్రూపులలోనే లేవు మామూలుగా.
కొత్త గ్రూప్ పెట్టి ఇవ్వమన్నారు ముప్పై ఐదు వేలు. అట్లనే ఒక గ్రూప్ పది మంది కలిసి గ్రూప్ చేసుకోండి.
నేను రెఫరెన్స్ మేడం పేరు ఇచ్చినాను.
ఇప్పుడు ఏ స్టేజ్లో ఆగిపోయింది మీ ఇల్లు?
నాలుగో ఫ్లోర్
మా ఇల్లు కాదు సార్, వీళ్ళ కోసం మేము వచ్చాము.
వాళ్ళందరూ సొంతంగా కట్టుకున్నారు. ఎవరు ఒకరిద్దరు ఉన్నారు, ఇద్దరే.
అంతే సార్.
ఇద్దరు ఎవరు? కాంట్రాక్టర్ కట్టే వాళ్ళు ఇద్దరు ఎవరు?
అమ్మాయి మాట్లాడే వాళ్ళందరూ మేమందరం సొంతంగా.
ఇబ్బంది లేదు. మీరు కాంట్రాక్టరా?
కాదు,
ఒక్కడైనా కాంట్రాక్టర్ కట్టేది.
మూడు ఇల్లు సార్, మూడు ఇల్లు సార్.
మూడు ఇల్లులు సార్, మూడు ఇల్లులు. ఇదిగో వీళ్ళ ఇల్లు అయితే ఉన్న ఇల్లు పడగొట్టేశారు. ఒక ఐదు వేలు ఇచ్చారు. వాళ్ళకి బేస్మెంట్ వేయలే, ఏమైనా వాళ్ళు.
ఐదు వేలు బేసమట్టం ఎట్టేస్తారు?
సరే సార్, ఏమైనా ముందు మొదలు పెట్టాలి కదా సార్. వాళ్ళు ఇల్లు.
ఐదు వేలు రూపాయలు ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చింది ఆ స్థలం క్లీన్ చేసుకొని పనిలో
రాజమ్మోళ్ళు ట్యాక్సీ
వాళ్ళు ఆగిపోయినారు.
దిగడానికి, ఆ డబ్బులు మనం దిగేయడానికి కాదు. ఐదు వేలు ఇచ్చింది ఇంటి స్థలం శుభ్రం చేసుకొని ఆ పని స్టార్ట్ చేసుకోవడానికి. నువ్వు చేసుకోలేవు, కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఆ పథకంలో ఏమో పేమెంట్ ఇప్పుడు డిస్టిల్కి లేదని ఆగింది, పేమెంట్స్ లేవని పెండింగ్ ఆగిపోయినాయి.
ఇప్పుడు కాంట్రాక్ట్ కడుతున్నాను సీఎం
ఇన్ని సమస్యలు ఉన్నాయి. అదే జగనన్న కాలనీలో అయితే ఇబ్బంది లేదు, మొత్తం సాఫీగా జరిగిపోతుంది.
సీనన్నతో కూడా మాట్లాడా నేను, యాభై పేమెంట్లు కావాలి నాకు వద్దు అన్నారు. నేను అడిగా,
ఇప్పుడు నీకు ఐదు వేలు పడిపోయింది కదా, తీసుకున్నావు ఐదు వేలు,
మనకి ఇచ్చేది సార్.
తీసి సార్కి ఇచ్చారు సార్.
స్థలం క్లీన్ చేశారా?
క్లీన్ చేసి అంతా రెడీ చేసుకున్నారు.
ఇప్పుడు మనకెందుకు ఐదు వేలు మనం తీసుకోవడం తలకాయ.
మనం తీసుకోలేదు సార్. ఆ కాంట్రాక్ట్ ఏజెన్సీ ఉన్నాడు కదా, బిల్డర్, ఆయన దగ్గరే ఉన్నాడు. ఆయన ఆయన దగ్గరే కడతా అంటున్నాడు.
ఇప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది పేమెంట్ రిలీజ్ అని అంటున్నాడు. రిలీజ్ అయితే మండే రోజు పైన క్లియర్ అయిందంటే మళ్ళీ మనం ప్రొసీడ్ అయిపోదాం.
ఏదో ఒకటి చేసి చెయ్యండి సార్.
నాలుగు రోజుల్లో పేమెంట్ రిలీజ్ అవుతాయంట.
వాళ్ళు అట్లాగే వాళ్ళు అసలు ఎంత దారుణంగా ఉన్నారంటే కారణం
అర్థమైందా?
సొంతం కట్టుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా. సొంతం కట్టుకున్న వాళ్ళు చెప్పాం కదా, ఇంక వెళ్ళిపోండి. బండ పెట్టాలి, వైట్ వాష్ చేయాలి, డోర్ బిగించాలి, కిటికీలు బిగించాలి. ఫుల్ షేప్లో ఉంటే ఫోటో తీసి మీ కంప్లీషన్ బిల్ ఇస్తాము. ఎన్ఆర్జీఎస్లో ముప్పై వేల రూపాయలు.